హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మంచి రుచిగా ఉండే మష్రూమ్ గ్రేవీ కర్రీని ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలాగే మష్రూమ్ని ఎలా క్లీన్ చేయాలో కూడా చూపిస్తాను. ఈ కూర మంచి రుచిగా గ్రేవీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా 200 గ్రాముల మష్రూమ్ని తీసుకోవాలి. మష్రూమ్ తీసుకునేటప్పుడు వాటిని నీట్గా ఉన్న వాటిని చూసి తీసుకోవాలి. అలా అయితే మనం క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో పై పైన లేయర్ని తీసేయాలి. ఇలా తీసేయడం వలన మష్రూమ్కి పైన ఏదైనా మట్టి లాంటిది నల్లగా ఉన్నా అది మొత్తం పోతుంది. మష్రూమ్ నీట్గా తెల్లగా ఉంటుంది. ఎలాంటి బ్యాక్టీరియా అనేది ఉండదు. ఇలా పైన పైన దాన్ని పొట్టు తీసేయడం వలన ఇలా అన్నిటికీ నేను చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మష్రూమ్లలో ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఆ పిండి మష్రూమ్స్ అన్నిటికీ పట్టేలాగా అనాలి. ఇలా అన్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మష్రూమ్స్ అన్నిటినీ చేయితో నేను చూపిస్తున్నట్టుగా అన్నిటినీ స్క్రబ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంకెక్కడైనా నల్లగా ఉంటే అది కూడా పోతుంది. చూడండి, అంత క్లీన్ చేసినా పైన ఒక లేయర్ తీసేసినా అంత నల్లగా వచ్చింది. ఇప్పుడు మష్రూమ్స్ని 2 టైమ్స్ 3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మష్రూమ్ సైజు చిన్నగా ఉంటే 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. సైజు పెద్దగా ఉంటే 4 ముక్కలు చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని ఆయిల్లో వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్కి కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలపాలి. మష్రూమ్లలో విటమిన్ డి అనేది ఎక్కువగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఈ మష్రూమ్స్ నుంచి ఇలా వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు వాటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. వాటర్ని కూడా పక్కకు తీసుకోవాలి. ఇలా అన్ని పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ కడాయి పెట్టి ఇప్పుడు కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, చెక్క, లవంగం, ఇలాచి మీ టేస్ట్కు సరిపోయేటట్టుగా వేసుకోండి మసాలాలు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసి ఒకసారి ఆనియన్స్ని కలిపి స్టవ్ సిమ్లో పెట్టి వేగనివ్వాలి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లము, టమాటో ముక్కలు, కాజు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువ అనేది వేసుకోవచ్చు, టమాటోలు కానీ కాజులు కానీ. మొత్తం పేస్ట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ సగం వరకు వేగిపోయింది. ఇందులో పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టాలి.
5 నిమిషాల తర్వాత ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిపోయినవి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని అందులో వాటర్ని కర్రీలో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారం వేసుకొని కలిపి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి.
ఈ మధ్యకాలం అందరిలో డి విటమిన్ లోపం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మష్రూమ్ని వారానికి ఒకసారి తింటే డి విటమిన్ అనేది వాళ్ళ బాడీలో పెరుగుతుంది. మష్రూమ్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ వాళ్ళు కూడా మష్రూమ్ని తినొచ్చు. ఈ క్యాన్సర్ని కూడా నివారించవచ్చు తినడం వలన.
ఇప్పుడు గ్రేవీ అనేది తిక్కుగా అయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్, కరివేపాకు వేసి కొంచెం ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం వాటర్ వేసుకోవాలి, మరి తిక్కుగా అయింది కదా, కొంచెం వాటర్ వేసుకొని మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని కూడా వేసి ఒకసారి కర్రీ మొత్తాన్ని కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు కస్తూరి మెంతిని వేసుకోవాలి. కస్తూరి మెంతి వేసిన తర్వాత కూడా కర్రీ ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇంతే అండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు మష్రూమ్ గ్రేవీ కర్రీని.